బోల్డన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డూలో మెయిన్ ఇంగ్రీడియంట్ గోంద్. గోంద్ అనేది హిందీ వర్డ్, తెలుగులో జిగురు. అండ్ ఇది నల్ల తుమ్మ చెట్టు జిగురు. ఇది కామన్ గా అన్ని స్టోర్స్ లో దొరకదు. Ayurvedic stores or North Indian stores like Marwadi షాప్లు అవి ఉంటాయి కదా, వాటిల్లో దొరుకుతుంది. మన తెలుగు వాళ్ళకి ఈ బెనిఫిట్స్ చాలా తక్కువ మందికే తెలుసు. కానీ నార్త్ ఇండియన్స్ మాత్రం దీన్ని చాలా ఎక్కువగా వాడతారు. అది వింటర్లో విరివిగా వాడతారు. మీకు తెలిసి ఉంటే ఇది కొంచెం బాదం పిసిన్లా ఉంటుంది. బాదం పిసిన్ అంటే బాదం జిగురు. సమ్మర్లో షర్బత్స్లో వాటిల్లో వేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఉంటుంది. ఈ బాదం పిసిన్ అనేది నీటిలో నానబెడితే ఉబ్బుతుంది. కానీ ఈ గోంద్ అనేది మాత్రం వాటర్లో డైల్యూట్ అయిపోతుంది, బంకలా మారుతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వచ్చేస్తే పావు కేజీలో సగం అంటే 125 గ్రామ్స్ Gond laddu చేయడానికి పావు కేజీ నెయ్యి అయితే పడుతుంది. సో స్టవ్ మీద పెనాన్ని పెట్టుకొని ఒకేసారి పావు కేజీ నెయ్యి వేసేయకుండా కొంచెం కొంచెం వేసి ఈ గోందునైతే చిన్న మంట మీద ఫ్రై చేయాలి. ఈ గోందుని కొంచెం వేడెక్కిన నెయ్యిలో వేయగానే ఇది పాప్కార్న్ ఉబ్బినట్టు నెమ్మదిగా ఉబ్బుతుంది. హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసేస్తే ఇది లోపల మాత్రం పచ్చి పచ్చిగానే ఉంటుంది, సరిగ్గా ఫ్రై అవ్వదు, ఇది గుర్తుంచుకోండి. నేనైతే 125 గ్రామ్స్ గోంద్ని 3 బ్యాచెస్లో అయితే ఫ్రై చేసుకున్నాను. ఈ లడ్డు బెనిఫిట్స్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ లడ్డు జాయింట్ పెయిన్స్ కి రాంబాణం అని అయితే చెప్పొచ్చు. జాయింట్ పెయిన్స్ అంటే కీళ్ళ నొప్పులు, స్వెల్లింగ్ కానీ జాయింట్స్ పట్టేయడం కానీ అనిపిస్తే ఈ లడ్డు రెగ్యులర్ గా 2 తీసుకుంటే 3 మంత్స్ లో అయితే ఇవన్నీ మాయమైపోతాయి. నెక్స్ట్ ఈ లడ్డు వింటర్ లో వచ్చే అన్ని ప్రాబ్లమ్స్ కి like cold, cough, sore throat అంటే గొంతు నొప్పి, ఆస్మా వీటన్నిటికీ అయితే చెక్ పెట్టేస్తుంది. ఈ లడ్డూని యాక్చువల్ గా నార్త్ లో హిందీ వాళ్ళు అయితే వింటర్ సూపర్ ఫుడ్ అని పిలుస్తారు. యాక్చువల్ గా ఇది నార్త్ బార్డర్స్ లో ఉన్న ఆర్మీ వాళ్ళు అక్కడ చలి తట్టుకోలేక బాడీలో హీట్ పెంచుకోవడానికి ఏ సోర్సు లేకపోతే ఈ గోందుని చప్పరిస్తారట. ఇది అంత ఎఫెక్టివ్. మీరు కనుక కోల్డ్ కంట్రీస్ లో ఉంటే మాత్రం ఈ Gond laddu రెసిపీని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. వింటర్ లో వచ్చే ప్రాబ్లమ్స్ కి మెడిసిన్ తీసుకునే కన్నా ఈ ట్రెడిషనల్ స్వీట్ బెటర్ కదా. ఇంకోటి ఏంటంటే మన తెలుగు వాళ్ళం ఎలా అయితే న్యూ మదర్స్ కి, అదే బాలింతలకి ఒళ్ళు ఆర్చడానికి, కుట్లు మానడానికి, బేబీస్ కి సఫిషియెంట్ గా పాలు రావడానికి పొళ్ళవి చేసి తినిపిస్తారు కదా, అలా హిందీ వాళ్ళు న్యూ మదర్స్ కి ఈ లడ్డు తప్పకుండా తినిపిస్తారు. అంతేకాదు మనం పీరియడ్స్ వచ్చిన టీనేజర్స్ కి ఎలా అయితే నువ్వుండలు, రాగుండలు పెడతామో అలాగే నార్త్ లో వాళ్ళు ఈ Gond laddu ఆ పిల్లలకి పెడుతూ ఉంటారు. ఇది నువ్వుండా రాగుండా కన్నా ఇంకా డబల్ బెనిఫిషియల్. గోంద్ ఫ్రై అవ్వడం అయ్యాక మళ్ళీ పాన్ లో గీ యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే మీ చాయిస్, ఎన్ని డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కానీ బేసిక్గా మాత్రం బాదం, పిస్తా, క్యాష్యూ అయితే కంపల్సరీ. నేనైతే ఈ 3 డ్రై ఫ్రూట్స్ ఈక్వల్ క్వాంటిటీ అంటే 50 50 50 గ్రామ్స్ అయితే తీసుకున్నాను.
నా దగ్గర డ్రై ఫ్రూట్ స్లైసర్ అయితే ఉంది. సో నేను వీటిని సన్నంగా స్లైస్ చేసి అయితే ఫ్రై చేసుకున్నాను. మీరు ఇలాగ సన్నంగా స్లైస్ చేయలేము అనుకుంటే డ్రై ఫ్రూట్స్ని గీలో ఫ్రై చేసి మిక్సీలో జస్ట్ ఒక్క పల్స్ పెట్టి బరక బరకగా ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్ స్లైసెస్ని లో ఫ్లేమ్ మీద కంటిన్యూస్గా తిప్పుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి ఆల్మోస్ట్ గోల్డెన్ కలర్ వస్తున్నాయి అన్నప్పుడు ఒక 50 గ్రామ్స్ ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. మీ దగ్గర డ్రై కొబ్బరి తురుము లేకపోయినా ఎండి కొబ్బరిని మీరు మిక్సీ పెట్టి దాన్నైనా వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇవన్నీ మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఇవి పాన్ నుంచి తీసి ఇప్పుడు అదే పాన్లో ఇంకా మిగిలిన గీని యాడ్ చేసుకొని మీరు ఎంత గోంద్ అయితే వేసుకున్నారో అంత గోధుమ పిండిని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలి. మనం 125 గ్రామ్స్ గోంద్ వేసుకున్నాం కాబట్టి 125 గ్రామ్స్ గోధుమ పిండిని అయితే లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ గోధుమ పిండి స్లైట్గా కలర్ చేంజ్ అయినంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు దీన్ని లో ఫ్లేమ్ మీద అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీంతో ఫ్రైయింగ్ ప్రాసెస్ అన్నీ అయిపోయినట్టే. ఫ్రై చేసుకున్న గోంద్ అయితే బాగా చల్లారిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు దాన్ని ఒక బేషన్లో వేసుకొని దాన్ని ఒక హెవీ రోల్ పట్టుకొని స్మాష్ చేసుకోవాలి. సో ఇలా గోందుని స్మాష్ చేశాక ఇప్పుడు ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్, గోధుమ పిండి అన్నీ దీంట్లో యాడ్ చేసేయాలి. మనం ఎంత క్వాంటిటీ గోందు తీసుకుంటున్నామో దాని డబల్ క్వాంటిటీ బెల్లం అయితే యూజ్ చేయాలి. సో 125 గ్రామ్స్ గోందు తీసుకున్నాం కదా, సో 250 గ్రామ్స్ బెల్లం అయితే యూజ్ చేయాలి. నేనైతే బెల్లం పౌడర్ యూజ్ చేస్తున్నాను. సో పావు కేజీ బెల్లానికి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి తీగ పాకం అంటే మన వేళ్ళకి స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చాక దాన్ని ఇప్పుడు ఆ గోంద్ మిక్చర్లో కలిపేయాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని లడ్లుగా చుట్టుకుంటే ఈజీగా లడ్లు అయిపోతాయి. మీకు బెల్లం పాకం కలిపాక కొంచెం పొడి పొడిగా ఉంది అనిపిస్తే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే మళ్ళీ బాయిల్ చేసి ఈ మిక్చర్కి యాడ్ చేసుకోవచ్చు. మీరు ఈ లడ్డూని బెల్లంతోనే కాదు షుగర్తో కూడా చేసుకోవచ్చు. Same procedure. ఈ షుగర్ పాకం కొంచెం ఫోమీగా వచ్చి స్టిక్కీగా వచ్చినప్పుడు ఈ మిక్చర్లో యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు ఇంకా హెల్దీ వర్జన్ కావాలనుకుంటే డేట్స్ని, అదే ఖర్జూరాన్ని సీడ్ తీసి మిక్సీలో మ్యాష్ చేసి ఈ dates mash and honey add చేసుకొని లడ్డు చుట్టుకోవచ్చు. ఉండలు చుట్టుకున్నాక మన Gond laddu రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ నేనైతే ఈ లడ్డూలో ఓన్లీ బాదం, క్యాష్యూ, పిస్తా, గ్రేటెడ్ కోకోనట్ వేసాను. మీరైతే లోటస్ సీడ్స్, అదే మకానా, పంప్కిన్ సీడ్స్, నువ్వుపప్పు, గసగసాలు ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఈ లడ్డు బ్లడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి డైజెషన్ ఇంప్రూవ్ చేయడమే కాకుండా ఆకలిని మరిపించి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసి వెయిట్ లాస్ కూడా సహాయపడుతుంది. ఈ లడ్డూని ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మన బాడీకి ఏ ఇన్ఫెక్షన్స్ కానీ డిసీజెస్ కానీ రాకుండా ఫైట్ చేస్తుంది. ఇవి హెల్దీయే కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. రోజుకొకటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తీసుకుంటే చాలా బెనిఫిషియల్. కానీ జాగ్రత్త, పిల్లలకి రోజుకి 2కి మించి మాత్రమే ఇవి ఇవ్వకండి. వింటర్లో అయితే పర్వాలేదు, కానీ సమ్మర్లో 2కి మించి ఎక్కువ తింటే మాత్రం వేడి చేస్తుంది. ఇవి శుభ్రంగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నియర్లీ 1 మంత్ పాడవకుండా అయితే ఉంటాయి.